ఒకప్పుడు ఒక అడవిలో ఒక క్రూరమైన సింహం ఉండేది. ప్రతిరోజూ అది అనేక జంతువులను చంపేది. జంతువులు భయపడి ఒక ప్రణాళిక వేశారు. ప్రతిరోజూ ఒక జంతువుని సింహం దగ్గరకు పంపుదామని నిర్ణయించారు. సింహం అంగీకరించింది. ఒకరోజు చిన్న కుందేలుకి వంతు వచ్చింది. ఆ కుందేలు చాలా తెలివైనది. అది కావాలనే ఆలస్యంగా వెళ్ళింది. కుందేలు వినయంగా చెప్పింది, ఓ రాజా, మార్గం మధ్యలో మరో సింహం నన్ను ఆపింది. అదే నిజమైన రాజునని చెప్పింది. సింహం ఆ మాట విని మండిపోయింది. సింహం గట్టిగా గర్జించి, నన్ను అతని దగ్గరకు తీసుకెళ్ళు. తెలివైన కుందేలు సింహాన్ని లోతైన బావి దగ్గరకు తీసుకెళ్ళింది. బావి నీటిలో సింహం తన ప్రతిబింబాన్ని చూసింది. అది మరో సింహమని భావించి లోపలికి దూకింది. అక్కడ మునిగిపోయింది. కుందేలు తిరిగి జంతువుల దగ్గరకు వెళ్ళి ఆ వార్త చెప్పింది. జంతువులందరూ ఆనందంతో కేరింతలు కొట్టారు. తాబేళ్లు, జంతువులు చెట్ల క్రింద ఆనందంగా సంబరాలు జరుపుతున్నాయి. మధ్యలో తెలివైన కుందేలు గర్వంగా చిరునవ్వుతో ఆనందపడి శాంతిగా జీవించారు. బలానికి మించినది బుద్ధి, తెలివితేటలు.